ఆంధ్రప్రదేశ్లో మంత్రివర్గ విస్తరణ అధికార పార్టీలో చిచ్చు పెట్టింది. చాలా మంది ఆశావహులు టీడీపీ ఎమ్మెల్యేలు ఇప్పుడు టీడీపీని వీడడానికి సిద్ధంగా ఉన్నారు. అందులో కొంతమంది టీడీపీ ఎమ్మెల్యే పదవులకు రాజీనామా చేశారు. ఇప్పటికే చిత్తూరు జిల్లా చంద్రబాబు నాయుడు సొంత జిల్లా అయిన సీనియర్ నేత బొజ్జల గోపాలకృష్ణ ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేసిన సంగతి తెలిసిందే. ఆయనను మంత్రి పదవి నుంచి తప్పించడంతో తీవ్ర మనస్తాపానికి గురైన ఆయన రాజీనామా లేఖను చంద్రబాబు నాయుడుకి పంపారు. ఇక కృష్ణా జిల్లాకు చెందిన విజయవాడ సెంట్రల్ ఎమ్మెల్యే బోండా ఉమామహేశ్వరరావు కూడా మంత్రి పదవి రాకపోవడంతో అధిష్టానంపై అలకకు దిగారు. దీంతో విజయవాడ ఎంపీ కేశినేని నాని మంత్రి పదవి కోసం చంద్రబాబు నాయుడుపై ఒత్తిడి తీసుకువచ్చారు. అయితే మంత్రివర్గంలో చోటు లభించకపోవడంతో అసంతృప్తిగా ఉన్న బోండా ఉమామహేశ్వరరావు ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేస్తారని జోరుగా ప్రచారం జరుగుతుంది. ఈ నేపథ్యంలో బోండా ఉమాను బుజ్జగించడానికి విజయవాడ ఎంపీ కేశినేని నానితో పాటు మచిలీపట్నం ఎంపీ కూడా రంగంలోకి దిగారని తెలుస్తుంది. వీళ్లతో పాటు పశ్చిమ గోదావరి జిల్లాకు చెందిన దెందులూరు టీడీపీ ఎమ్మెల్యే చింతమనేని ప్రభాకర్ రాజీనామా ప్రకటించారు. మంత్రివర్గ విస్తరణలో చోటు దక్కకపోవడంతో ఈయన అసంతృప్తిగా ఉన్నారు. అవసరమైతే తాను కొత్త పార్టీ స్థాపిస్తానని కూడా చింతమనేని అన్నారు. ఇక గుంటూరు జిల్లా పొన్నూరు ఎమ్మెల్యే ధూళిపాళ్ల నరేంద్ర టీడీపీకి రాజీనామా చేయాలని పార్టీ కార్యకర్తలు కోరుతున్నారు. ఆయన ఇంటి దగ్గర టీడీపీ కార్యకర్తలు రాజీనామా చేయాలని నినాదాలు చేస్తున్నారు. మరి మంత్రి పదవి కోసం ధూళిపాళ్ల ఆశలు పెట్టుకున్న సంగతి తెలిసిందే. దీంతో ధూళిపాళ్ల కూడా రాజీనామా చేస్తారనే ప్రచారం జోరుగా సాగుతుంది.